అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో ఎన్నో పుణ్యకార్యాలు ఉన్నాయి. ఆ పుణ్యకార్యాల్లో గొప్ప పుణ్యకార్యం ఏమిటి అంటే ఒక ముస్లిం నమాజును స్థాపించడం. ఆ తరువాత గొప్ప పుణ్యకార్యం ఏమిటి అంటే రమజాన్ నెలలో ఉపవాసాలు ఉండడం. ఆ తరువాత గొప్ప పుణ్యకార్యం ఏమిటి అంటే ధనము అధికముగా ఉంటే దాన ధర్మాలు అత్యధికంగా చేయడం. ఆ తరువాత ఇంకా అల్లా ధనమిస్తే కాబతుల్లా, మక్కా ముకర్రమాలో ఉన్నటువంటి అల్లా యొక్క గృహాన్ని దర్శించడం. అయితే అందులో భాగంగా ఈ మధ్య కొన్ని ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. అవేమిటంటే షారూఖ్ ఖాన్ తన కుమారునితో మక్కా యాత్ర చేసినట్టుగా, అంటే కాబతుల్లాను దర్శించి వచ్చినట్టుగా కొన్ని ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. అయితే ఇది 2022లో జరిగినటువంటి యథార్థ సంఘటన. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఏ వ్యక్తి అయినా కాబతుల్లాకి వెళ్ళడం ఒక విధమైనటువంటి పుణ్యకార్యం అయితే దానికంటే గొప్ప పుణ్యకార్యం ఏమిటి అంటే కాబతుల్లా ప్రదక్షిణ చేసి వచ్చిన తరువాత తన జీవితాన్ని మార్చుకోవడం. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే కొద్దిమంది కాబతుల్లాకి వెళ్తారు, ఆ పవిత్ర ప్రదేశాన్ని దర్శిస్తారు, నమాజులు చదువుతారు, అక్కడ ఉన్నంతకాలం కూడా, అక్కడ ఉన్నన్ని రోజులు కూడా చాలా గొప్పగా ఆచరణ చేస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అవే పాపాలు చేస్తారు. ఇది చాలా బాధాకరం మరియు దురదృష్టకరం. అయితే సోదరులారా, సోదరీమణులారా, షారూఖ్ ఖాన్ అయినా, సల్మాన్ ఖాన్ అయినా, అమీర్ ఖాన్ అయినా, ఆయన ఏ ఖాన్కి సంబంధించిన వ్యక్తి అయినా సరే, ఇస్లాం యొక్క ధర్మంలో మొట్టమొదటిగా ఒక మనిషి ముస్లిం అవ్వాలి అంటే పేరు కారణంగా ముస్లిం కాడు, తౌహీద్ ఏకదైవారాధన చెయ్యడము కారణంగానే ముస్లిం అవుతాడు. ఒక మనిషి షారూఖ్ ఖాన్ పేరు పెట్టుకున్నాడు, లేదా సల్మాన్ ఖాన్ పేరు పెట్టుకున్నాడు, లేదా అమీర్ ఖాన్ పేరు పెట్టుకున్నాడు, లేదా అఫ్రోజ్ ఖాన్ అని పేరు పెట్టుకున్నాడు, షిర్క్ చేస్తున్నాడు, బహుదైవారాధన చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి ఇస్లాం యొక్క పరిభాషలో ముస్లిం కాలేడు. అతడు మక్కా యాత్ర ఒకటి కాదు, 1000 చేయనివ్వండి, 1,00,000 చేయనివ్వండి. ఎందుకంటే అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీదులో క్లియర్గా తెలియజేశాడు. దాని సారాంశం ఏమిటి అంటే, నిశ్చయముగా అల్లాహ్ తనకు సాటి కల్పించే పాపమును క్షమించడు, ఎంత మాత్రం క్షమించడు. ఆ పాపము తప్ప మిగతా ఏ పాపాలనైనా తాను తలిస్తే క్షమిస్తాడు అంటాడు అల్లాహ్ ఖురాన్ మజీదులో క్లియర్గా. ఇది ఎలాంటి పాపము అంటే క్షమించరాని నేరం ఇస్లాం యొక్క ధర్మంలో. అల్లా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను మీకు అర్థం కావడం కోసం. పెళ్లి చేసుకున్నాడండి, భర్త పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత భార్యకి సామాన్లు కడగడం రావడం లేదు. ఓకే, లైట్ తీసుకున్నాడు. బట్టలు ఉతకడం రావట్లేదు, లైట్ తీసుకున్నాడు. వంట, ఆహారం వండి పెట్టడం రావట్లా, లైట్ తీసుకున్నాడు. కానీ భర్త లేని సమయంలో ఆ భార్య పక్కన ఆ భర్త ప్లేస్లో వేరొకడు పడుకోవడం చూశాడు.
క్షమిస్తాడా? క్షమిస్తాడా? ఎందుకు క్షమించడు? క్షమించడు కదా. ఎందుకు క్షమించడు? నిన్ను పెళ్లి చేసుకుంది నేను, నీకు బట్టలు కొంటుంది నేను, నీకు ఆహారం తినడానికి డబ్బులు ఇస్తుంది నేను, నీకు ఇల్లునిచ్చింది నేను, నీకు సుఖాలన్నీ కూడా నేను ఇస్తుంటే నువ్వు వేరొకరితోటి ఒప్పుకోను, నేను ఒప్పుకోను, ఎంత మాత్రం ఒప్పుకోనని చెప్పేసి ఆ భార్యని బయటికి పంపేస్తాడు కదండి. అంటే ఈ విషయంలో ఒక మనిషి ఎంత కఠినంగా ఉంటే మరి భూమి ఆకాశాల సృష్టికర్త అల్లా, సూర్య చంద్రుల యొక్క సృష్టికర్త అల్లా, ఈ సమస్త లోకాలకు, ఈ సమస్త సృష్టికి సృష్టికర్త అల్లా, మన జీవితానికి అసలు మూలమే అల్లా. ఆయనే మన తల్లి గర్భంలో సృష్టించాడు, ఆహారం ఇచ్చాడు, అందాన్ని ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు కదా. మరి అలాంటి అల్లాను మనం విడిచిపెట్టేసి ఎక్కడ పడితే అక్కడ చేతులు ఎత్తేసి దండం పెట్టేసి, ఎక్కడ పడితే అక్కడ మనం వాళ్ళకి దేవుడు స్థాయి ఇచ్చేసి, నేను మక్కా యాత్ర చేసేసాను, నా ఫోటోలు చూడండి, నా కొడుకు కూడా మక్కా యాత్ర చేసాడు, ఫోటోలు చూడండి, మా ఫోటోలు మీరు చూసుకొని హ్యాపీగా మురిసిపోండి అంటే, లోకం పరంగా మీరు పేరు వచ్చేస్తుంది, షారుఖ్ ఖాన్ మక్కా వెళ్ళాడంట, సల్మాన్ ఖాన్ మక్కా వెళ్ళాడంట. ఈ ఖాన్లైనా, మొహమ్మదీలైనా, షేకులైనా, పఠాన్లైనా పేరు వల్ల ముస్లిం కాదు. ఇది ఫిక్స్ అయిపోండి మీరు. అక్కడికి వెళ్ళాడు అంటే జీవితం మార్చుకోవాలి. ఇక్కడ ఇంకో తప్పు చేస్తారు మనోళ్ళు, నేను ఇంకా మారలేండి అని చెప్పేసి మక్కా యాత్ర చేయడం మానేస్తున్నారు. ఇది ఇంకా పెద్ద తప్పు, ఇది ఇంకా పెద్ద తప్పు. అల్లా క్షమించుగాక. ఈలోపు చచ్చిపోతే ఏంటి పరిస్థితి? మారాలని సంకల్పం చేయండి, అల్లా యొక్క గృహానికి వెళ్ళండి, చాలా లాభం అవుతుంది. అల్లా జీవితాన్ని తీర్చిదిద్దుతాడు. అల్లా దగ్గర ఇప్పుడు ముఫ్తీ ముదస్సిర్ గారు జనవరి 7వ తారీఖు ఒక గ్రూపుని తీసుకొని మక్కాకి వెళ్తున్నారు. అల్లా దాల్లా ఉమ్రా ప్రయాణం చేస్తున్నారు. మీలో ఎవరైనా ఉమ్రాకి వెళ్ళాలంటే, కాబతుల్లాకి వెళ్ళాలంటే ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, కాంటాక్ట్ చేయండి ఒకసారి ముఫ్తీ సాబ్ తోటి, పూర్తి వివరాలు చెప్తారు ఇన్షాల్లా. అయితే ఏది ఏమైనప్పటికీ షారూఖ్ ఖాన్ అయినా, సల్మాన్ ఖాన్ అయినా, ఏ ఖాన్ అయినా మక్కా వెళ్ళడం గొప్ప కాదండి. షిర్క్ చేయకూడదు, తౌబా చేసుకోవాలి. రెండోది, ఇంటికి వచ్చిన తర్వాత జీవితాన్ని ఏ విధంగా మార్చుకోవాలనేటువంటి ఆలోచనలో ఉండాలి. ఎప్పుడు మన జీవితం మారుతుంది అంటే పుణ్యాత్ములతో స్నేహం చేయాలండి, పాపాత్ములు వదిలేయాలి. మన సర్కిల్, పాత సర్కిల్ ఉంటుంది చూసారు, ఆ సర్కిల్ కట్ చేయాలి మనం. అంటే ఎక్కడికి వెళ్ళడం ద్వారా అయితే మన విశ్వాసం పాడైపోయి మనం అల్లాకు దూరం అయిపోతాం, అక్కడికి వెళ్ళకూడదు. వాళ్ళతో అన్ని విషయాల్లో కూడా మనం మాట్లాడటం, తిరగడం అన్నీ ఓకే, కానీ అల్లాకు కోపం వచ్చే పనులు మాత్రం చేయకూడదు. అది వాళ్ళే చెప్పేస్తారులే, ఒరే నువ్వు ఆ ప్లేస్కి రాకూడదురా, ఎందుకు నువ్వు అక్కడ ఉన్నా అని చెప్పి వాళ్ళే అంటారు. అలా మనం వాళ్ళతో ఉండాలి. దాని గురించి సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ మక్కా యాత్ర చేయటం మాషాల్లా చాలా గొప్ప కార్యం, పుణ్యకార్యం. చేయటం గొప్ప కాదు, వచ్చిన తర్వాత జీవితాన్ని మార్చుకోవాలి. మళ్ళీ అదే షిర్కు పనులు, మళ్ళీ అవే పాప పనులు, అవే ఘోర పాపాలు చేయడం మంచి విధానం అనిపించుకోదు. అల్లా తబారక్ తఆలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా అల్లా యొక్క గృహానికి మారు మారు వెళ్ళేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. జీవితాంతం షిర్క్ చేయకుండా తౌహీద్ మీద, ఏకదైవారాధన మీద స్థిరంగా ఉండే భాగ్యం ప్రసాదించుగాక. ఐదు పూట నమాజ్ స్థాపించే భాగ్యం ప్రసాదించుగాక. తెలిసి తెలియనటువంటి చిన్న మరియు పెద్ద పాపాల నుంచి కూడా అల్లా తన దయతో మనందరినీ రక్షించుగాక. అల్లా తబారక్ తఆలా మనందరికీ విశ్వాసంతో మృత్యువును ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి.